ISRO చరిత్ర సృష్టించింది.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుంచి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
స్పేడెక్స్ రెండు ఉపగ్రహాలను అంతరిక్షంలో డాకింగ్ చేయడం ద్వారా ఈ ఘనత సాధించిన నాలుగో దేశంగా అంతరిక్ష చరిత్రలో సరికొత్త అధ్యయనానికి నాంది పలికింది ISRO. డిసెంబర్ 31న PSLV C60 rocket ద్వారా శ్రీహరికోట నుంచి ISRO శాస్త్రవేత్తలు స్పేడెక్స్ పేరుతో రెండు ఉపగ్రహాలను అంతరిక్షంలోకి ప్రవేశపెట్టారు. అయితే ఈ రెండింటికి మధ్య 475 కిలోమీటర్ల దూరం ఉండేలా చూశారు. చేజర్, టార్గెట్ అని పిలుచుకునే ఈ రెండు ఉపగ్రహాల మధ్య కొన్ని రోజులుగా మెల్లమెల్లగా దూరం తగ్గిస్తూ వచ్చారు. చివరగా రెండు ఉపగ్రహాల మధ్య 15 మీటర్లు మాత్రమే దూరం ఉన్నప్పుడు డాకింగ్ ప్రక్రియను ప్రారంభించిన ISRO శాస్త్రవేత్తలు 3 మీటర్ల దగ్గర వరకు రెండు ఉపగ్రహాలను తీసుకొచ్చి ఇదిగో ఇలా అంతరిక్షంలో షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నట్లుగా రెండింటిని అనుసంధానం చేశారు. ఫలితంగా స్పేస్లో డాకింగ్ ఫీట్ను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగారు ISRO సైంటిస్టులు. అమెరికా, రష్యా, యూరోపియన్ యూనియన్ తర్వాత స్పేస్లో డాకింగ్ చేసిన నాలుగో దేశంగా భారత్ నిలిచింది. భవిష్యత్తులో భారత్ స్పేస్ స్టేషన్ నిర్మాణానికి చాలా పరికరాలను అంతరిక్షంలోనే ఇలా అనుసంధానించాల్సి ఉంటుంది. అందుకు ఈ విజయం, దీనికి అనుసరించిన పద్ధతి ఉపయోగపడనుంది ISRO శాస్త్రవేత్తలకు.